హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనండి మీ విద్య. Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చినండి. ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో అయితే మా ఏరియాలో ఏం చేస్తామంటే వరిని అయితే కోస్తుంటాం. ఈ సందర్భం అంటే తొందరగా వేసేవైతే ఈ సందర్భంలోనే పంట అయితే పండుతుంది కదా. ఈ రోజు అయితే మా వరి పొలాలు అయితే కోస్తున్నామండి. మా అమ్మమ్మ గారు, మా బావ, నెక్స్ట్ అమ్మ అయితే కోస్తున్నా. కూలోళ్ళకైతే ఎవరికి పిలవలేదండి, అంటే నలుగురమే కోసేస్తాం అనేసి అయితే కోస్తున్నా. ఈ సంవత్సరం అయితే పంట మరీ అంత బాగా రాలేదండి. ఎన్నులు అయితే చూడండి ఒకసారి. ఈ సంవత్సరం వాటర్ లేకపోవడం వలన ఇంకా దిగుబడి అయితే మరీ ఎక్కువగా రాలేదు, మామూలుగా వచ్చింది. మనం వరి పండయ్యో లేదో తెలుసుకోవాలంటే మనం ఈ విధంగా చూసుకోవాలండి. ఒక వరి ఎన్నునైతే చూపిస్తాను చూడండి. ఇదైతే ఉంది కదా, ఈ ఫ్రంట్ ఫ్రంట్ భాగాన ఉండేవి అయితే పండిపోయినాయి. ఇలా చివరికి వచ్చేసరికి అయితే లేతగా ఉండే గింజలు ఉంటాయి. సో మనం ఇవి చూసి గమనించి ఇదైతే పండిపోయింది కాబట్టి కోసేసుకోవచ్చు అని తెలుసుకొని కోసేయచ్చు. చూడండి, వరి కోసేటప్పుడు అయితే మనకి ఈ కొడవలు అనేది చాలా అవసరం. చాలా షార్ప్గా ఉండాలి. షార్ప్ లేకపోతే ఇంకా కోసేటప్పుడు అయితే వెనక అయిపోతాం. చాలా షార్ప్గా ఉంది. ఇప్పుడు ఏ విధంగా కోసుకుంటారో రెండు చూపిస్తాను. అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ కొంతమంది తెలియదు కదా, అందుకనైతే చూపిస్తున్నాను. ఇది చూడండి, ఈ దుబ్బు ఉంది కదండి. ఈ దుబ్బునైతే ఇలా గట్టిగా పట్టుకోవాలి. లూజ్గా పట్టామనుకోండి, ఇలా కోసేటప్పుడు ఇలా భూమి నుంచి పెరిగి అంటే లాగేసినట్టుగా మట్టితో సహా వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుద్దంటే ధాన్యం కూడా కొంచెం ధాన్యంలో కూడా మట్టి గడ్డలు అనేవి కలిసిపోతాయి కదా. కాబట్టి ఎలా చేయాలంటే ఈ విధంగా గట్టిగా పట్టాలి పిడికలు అనేది. ఇలా వరి దుబ్బును పట్టుకొని ఈ కొడవలతో ఇది ఇటువైపు నెట్టి ఇలా లాగాలి. చూడండి, నా కొడవలు అయితే బాగా షార్ప్గా తెగుతుంది. ఇలా మళ్ళీ ఒకే టైంలో రెండు దుబ్బులను కూడా కట్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే, సీనియర్స్ అయితే మూడు నాలుగు దుబ్బులను పట్టి కూడా కోసేస్తారు. ఇలా కొయ్యాలి. ఇంకా మనం ఇలా ఇవి ఉంచేటప్పుడు అయితే కొంచెం పలచగా నెరుపుకోవాలి కదా నాన్న, ఎందుకంటే ఇంకా ఎండ ఎండకు బాగా ఆరుతాయి కదండి. తొందరగా ఆరిపోతే ఇంకా ఈ పనులు మొత్తం కుప్పెట్టేవచ్చు. ఇలా అయితే ఎవరి ప్లేస్లో వాళ్ళు కోసుకుంటూ సపోజ్ ఇలా వెనకబడిన వాళ్ళకైతే సహాయం చేస్తారు. చూడండి, మా అమ్మమ్మ, బావ, అమ్మలు అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. నేనేమో ఇంకా వెనకే ఉన్నాను కదా. వాళ్ళు అలాగా వాళ్ళు వాళ్ళ ప్లేస్లో కోసుకుంటూ అలాగా వెనకబడి ఉన్న వారిని కూడా, వెనకబడి ఉండే వారికి కూడా హెల్ప్ చేస్తారు. అలా కోసుకుంటూ వస్తారు.
ఈ విధంగా అయితే మా ఏరియాలో కోస్తామండి. ప్రజెంట్ సంవత్సరం సంవత్సరం కూలి మారిపోద్ది కదమ్మమ్మ. ఈ సంవత్సరం ఎలాగటమ్మమ్మ కూలికి?
మూడు కుంచాలు సాయంత్రం వరకు అయితే ఐదు ఆరు కుంచాలు.
ఫ్రెండ్స్, మా ఏరియాలో కూలి ఏ విధంగా ఇస్తారంటే మార్నింగ్ తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు చేస్తే మూడు కుంచాలు. అదే కొంచెం అంటే మూడు కేజీలు కాబట్టి మూడు కుంచాలు అంటే నాన్న తొమ్మిది కేజీలు కదా, తొమ్మిది కేజీలు ధాన్యాన్ని అయితే ఇస్తారండి. నెక్స్ట్ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రము నాలుగు వరకు కోసిన వారికి అయితే ఐదు కొంచెం ఆరు కొంచాలు ఐదు ఆరు కొంచాలు అయితే ఇస్తారు.
ఐదు ఆరు
ప్రత్యేకించి డబ్బులు ఏమి తీసుకోరండి, ధాన్యం కూలికి వచ్చారు కాబట్టి వాళ్ళకి ధాన్యమే ఇస్తారు. సో ఈ విధంగా ఉంటుంది మా ఏరియాలో కూలి అయితే. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే మనం కోసుకున్న ఈ వరి చేను అయితే వన్ వీక్ అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక అప్పుడైతే మనం ఎడ్ల సహాయంతో నూర్చుకోవచ్చు, లేకుంటే మిషన్కి వేసిన వాళ్ళు అయితే వేస్తారు. అలా చేస్తేనే ఇంకా గింజలు అనేవి పాడవకుండా సేఫ్గా ఉంటాయి.
వర్షాలు అన్నారు.
ఇంకో విషయం ఏంటంటే సపోజ్ ఈరోజు కోస్తున్నాం కదండి, ఒకవేళ తుఫాను అలా వచ్చిందనుకోండి, ఇలా కోసేటప్పుడు పచ్చి చేనుని ఇంకా కుప్ప పెట్టేసి ఎడ్ల సహాయంతో నూర్చేస్తారు.
రేపు నుంచి ముసలి అనుకుంటాం.
నూర్చేసి మరలా ఎండ ఎండ చేసేటప్పుడు అయితే గింజలను అయితే ఆరబెట్టుకొని ఇంకా స్టోర్ చేసుకుంటామండి. ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ మా గిరిజన ప్రాంతాల్లో ఏం చేస్తారంటే ఈ ధాన్యాన్ని అయితే ఉడకబెట్టి రైస్ చేసుకుని తింటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు బియ్యం ఇప్పుడు బియ్యం అంటారు. ఆ వీడియోలో మళ్ళీ.
ఉప్పుడు బియ్యం అంటే. ఇంకో విషయం ఏంటంటే ఇలా మనం కోసేటప్పుడు సడన్గా వర్షం పడిపోయింది అనుకోండి, ఏం చేయలేం కదా. అలాంటప్పుడు నెక్స్ట్ డే అనమాట ఈ పనల్ని ఆరబెట్టుకొని ఇంకా నూర్చుకోవడానికి అయితే ఉపయోగిస్తాం. చాలా కష్టం అండి ఫార్మర్ అనగానే, ఇంకా చాలా కష్టంతో కూడుకున్న వర్క్. ఈరోజు అయితే కోతకు వచ్చాం కానీ ఈరోజు క్లైమేట్ అయితే కొంచెం సహకరిస్తుంది, కొంచెం మబ్బుగా ఉంది. సో అంత శ్రమ అనిపించట్లేదు. లేకుంటే ఎండగా ఉండేటప్పుడు కోస్తే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. మళ్ళీ ఇంకా వరి కోసేటప్పుడు అయితే మనం ఇలాగా ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ షర్ట్స్ అనేవి వేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఎందుకంటే వరి అనేది కొంచెం చేతులకు అనమాట కోసుకుంటూ పోతుంది, కోసుకుంటుంది కోసేస్తుంది అనమాట. గరుగ్గా ఉంటుంది కదా, కోసేస్తుంది. అందుకని మనం ఇలా ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ అయితే వేసుకొని వరి కోతకైతే రావాలి. బాబు మీరందరూ ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసుకొని కోస్తున్నారు కానీ మీ బావగారు మాత్రం <laughs> కొయ్యట్లేదు అనేసి అనుకోవద్దు. మా బావగారికి అలవాటేనంట, ఏం చెయ్యవట వరి దుబ్బులేటి.
సో అందుకనైతే ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ ఏమీ వేసుకోలేదు. మనం ఇలా కోసి వరి పనులను కూడా ఇలా లైన్గా పెట్టుకోవాలండి. ఎలా పడితే అలా పెట్టేసామనుకోండి ఇంకా అది మోసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. సో నీట్గా పెట్టుకోవాలి, ఒకే లైన్లో పెడతారు చూడండి. ఇలా అంటే ఈ గింజలు అనేవి తూర్పు వైపు వచ్చి ఇవైతే పరమటి వైపులా పెట్టి ఉంది. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం అయితే చెప్పలేదు కదా, మేము పండించిన రైస్ పేరు ఏంటో చెప్పలేదు కదా. దీని పేరు అయితే జీలకర్ర సన్నాలని, అలాగే తెలంగాణ సన్నాలని, నెక్స్ట్ జై శ్రీరామ్ అని కూడా అంటారండి. చూడండి గింజలు అయితే చాలా చిన్నగా ఉంటాయి. రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం బిర్యానీ నెక్స్ట్ పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుందండి. దగ్గర నుంచి అయితే ఒకసారి చూసింది, ఈ విధంగా ఉంటుంది. మా గిరిజన ప్రాంతాల్లో ఏం చేస్తారంటే ఫస్ట్ కోసిన ధాన్యాన్ని అయితే ఇలా కొన్ని ఎన్నులు తీసుకొని ఇంకా పిచ్చుకల కోసము, అంటే పిచ్చుకలు వస్తాయి కదా, జడ జడ నల్లీస్ అయితే ఈ విధంగా చేసుకుని ఉంచుతారండి.
జడల్లి చూపిస్తాను, షార్ట్ వీడియోలో చెప్తాను.
అప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు పిచ్చుకలు అలాంటివి వచ్చి గింజలను అయితే తింటుంటాయి. ఫస్ట్ మడిని అయితే కంప్లీట్గా కోసేసాము చూడండి. అలాగే చిన్న మడి కూడా కోసేసాము, ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి ఈ మడిని అయితే ఇది కూడా కోసాము. ఇప్పుడైతే అక్కడ ఆ నుయ్యి మడి ఉంది కదండి, అది నెక్స్ట్ అది కోసుకొని అయితే లంచ్కి అయితే వెళ్తాం. ఇంకా చూడండి మా పంట పొలాలు అయితే వరెన్నులు అయితే చూడండి ఇటువైపు అయితే మొత్తం గువ్వలు తినేసాయండి. ఇంకా చీమలు కూడా ఇక్కడ తినేస్తున్నాయి చూడండి. మనం ఒక రైతు ఏదైనా వ్యవసాయం వేస్తే ఇంకా అన్నిటికీ ఉపయోగమే. ఇక్కడ చీమలు కూడా ధాన్యం గింజలు అయితే పెరిగేస్తున్నాయి. నెక్స్ట్ ఇటు సైడ్ ఎన్నెలు మొత్తం గువ్వలు తినేసాయి. నెక్స్ట్ ఊరి దగ్గర పొలాలు కదా, కోళ్ళు కూడా తినేసాయండి. ఇంకా రైతు పండించిన వ్యవసాయం వ్యవసాయం వల్ల చాలా మందికి అయితే ఉపయోగం ఫ్రెండ్స్. అంటే చీమలు ఆ పక్షులు రైతులు పండించే ధాన్యాన్ని కొంచెం తింటున్నాయి కదని అవైతే మరి పెద్ద హాని ఏం చెయ్యవండి. వాటికి కావాల్సిన ఆహారాన్ని అయితే తీసుకెళ్తాయి. నెక్స్ట్ పక్షులు అయితే ఇంకా రైతుకు కొన్ని హెల్ప్ చేస్తుంది అనమాట. ఎలా అంటే కొన్ని కొన్ని పురుగులను అయితే, అంటే పంట చేనులో వచ్చే పురుగులను అయితే పక్షులే కదా తింటాయి. అలా ఆ విధంగా అందుకనే ఇంకా చీమల్ని పక్షుల్ని రైతు నేస్తాలకు కూడా అని పిలవచ్చు, పిలుస్తారు కూడా. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటంటే ఎలకలు కూడా పంటనైతే చాలా నాశనం చేస్తాయి. ఇవైతే రైతు నేస్తం అయితే కావు ఎలకలు. చూడండి ఏ విధంగా ఈ పంటను తినేసి నష్టపరుస్తున్నాయో రైతుకి. ఇక్కడైతే పెద్ద హోల్ చేస్తాయి. ఇంకా ఇటువైపు ఎన్నులు మొత్తం ఇంకా తినేసాయి. ఇప్పుడు ఇలా ఎన్నులు కోసుకుంటూ ఇంకా పనులు పెడుతున్నాం ఈ దగ్గరలో, నైట్కి నైట్ తినేస్తాయి. వీటికి ఏం చేయొచ్చో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. పంట పొలాల్లో పంటను పాడు చేసే ఎలకల కోసం అయితే మీరు ఏం చేస్తారో మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్తే మాకు హెల్ప్ చేసిన వారుగా ఉంటారనమాట. ఎందుకంటే ఎక్కువగా ఎలకలు అయితే చాలా నష్టపరుస్తున్నాయి. సో ఈ పొలాన్ని అయితే మొత్తం కోసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలండి. కాబట్టి I have to close this video. మరలా అయితే కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching. ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching friends. Bye.